india కు వస్తానని హసీనా రిక్వెస్ట్ చేశారు. బంగ్లాదేశ్ పరిణామాలు కేంద్రం గమనిస్తోంది అన్న జైశంకర్. hyderbad వేగంగా అభివృద్ధి చెందుతోంది. నగర అభివృద్ధికి నిధులు ఇవ్వాలి అన్న కిషన్ రెడ్డి. మెడికల్ సీట్లలో స్థానికతపై కేటీఆర్ విమర్శలు. telangana యువతకు అన్యాయం జరుగుతుందని ట్వీట్. ఢిల్లీలోని telangana భవన్లో జయశంకర్ జయంతి వేడుకలు. జీవితాన్ని telangana కు అంకితం చేశారన్న నేతలు. జోగులాంబ గద్వాల జిల్లాలో సాగునీటి కోసం ధర్నా. ఎమ్మెల్యే విజయుడిని అరెస్ట్ చేసిన పోలీసులు. ఇసుక క్వారీలపై Telangana high court serious. Counter దాఖలు చేయాలని ప్రభుత్వానికి ఆదేశం. రౌస్ అవెన్యూ కోర్టులో కవిత బెయిల్ పిటిషన్ ఉపసంహరణ. త్వరలో సుప్రీంకోర్టును ఆశ్రయించే ఛాన్స్. ఎన్ని కష్టాలున్నా రుణమాఫీ చేస్తున్నాం. రైతు బంధు రికవరీ ఆలోచన లేదన్న తుమ్మల. వన మహోత్సవంలో చెట్లు నాటిన మంత్రి పొన్నం. ప్రజలంతా భాగస్వామ్యం అవ్వాలని పిలుపు. రేపు టీడీపీ పొలిట్ బ్యూరో సమావేశం. నామినేటెడ్ పదవులు, సభ్యత్వ నమోదుపై చర్చ. వైసీపీ అవినీతికి ఆధారాలు ఉన్నాయి. పేర్ని నానికి రెడ్ బుక్ పవర్ తెలుస్తుంది అన్న మంత్రి కొల్లు. ఏపీలో అన్ని ప్రాజెక్టులు నిండుకున్నాయి. రాయలసీమకు సాగు తాగునీరు అందిస్తున్నామన్న మంత్రి నిమ్మల. కాసేపట్లో telangana లో భారీ వర్షాలు. 6 జిల్లాలకు ఎల్లో హెచ్చరికలు. Uppal sky walk lift struck. లిఫ్ట్లో ఇరుక్కున్న ముగ్గురు స్టూడెంట్స్. తిరుమలలో లడ్డూ కౌంటర్లను పరిశీలించిన అదనపు ఈవో. లడ్డూ తయారీ విక్రయాలకు లోటు లేకుండా చూడాలని ఆదేశం. తిరుమలలో అల్లు అర్జున్ కుటుంబం. శ్రీవారిని దర్శించుకున్న అల్లు అర్జున్ సతీమణి స్నేహారెడ్డి.
రాష్ట్రపతికి ఫిజీ అత్యున్నత పౌర పురస్కారం. భారత్ అన్ని విధాలా సహకరిస్తుంది అన్న ద్రౌపది ముర్ము. ఎల్కే అద్వానీకి అస్వస్థత. అపోలో ఆసుపత్రిలో చేరిన అగ్రనేత. ఢిల్లీ లిక్కర్ కేసులో సిసోడియా బెయిల్ పిటిషన్లపై ముగిసిన వాదనలు. తీర్పును రిజర్వ్ చేసిన సుప్రీంకోర్టు ధర్మాసనం. రాజస్థాన్ అజ్మీర్ను ముంచెత్తిన వరదలు. రోడ్డు జలమయం, ఇళ్లల్లోకి వరద నీరు. జావెలిన్ త్రోలో ఫైనల్ చేరిన నీరజ్ చోప్రా. ఆగస్టు 8న జావెలిన్ త్రో ఫైనల్స్. ఒలింపిక్స్ లో సెమీస్ కు చేరిన భారత రెజ్లర్ వినేష్ ఫొగాట్. క్వార్టర్లో 7-5తో యుక్రెయిన్పై గెలుపు. లాభాల్లో ప్రారంభమై నష్టాల్లోకి. సెన్సెక్స్ 166, నిఫ్టీ 60 పాయింట్ల నష్టం.